Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారం, నేను మీ గౌతమి. ఈరోజు మనం ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ ఏంటి అంటే పల్లీ చట్నీ. పల్లీ చట్నీ ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ పల్లీ చట్నీని మనం దోశలో కానీ, ఉప్మాలో కానీ, మామూలుగా వైట్ రైస్లో కానీ, పులగంలో కానీ తినడానికి చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా నా వీడియో చూసి ఈ రెసిపీని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఆనియన్స్ తీసుకోవాలి. ఆనియన్స్ పొట్టు తీసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ చట్నీ కోసం రెండు ఆనియన్స్ని తీసుకున్నాను. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్ని. నెక్స్ట్ ఒక రెండు టమోటాలు తీసుకోండి. ఆ టమోటాలని వాటర్తో బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా వాటిని కట్ చేసుకోండి. ఇప్పుడు మనం పది నుండి పదహైదు మిరపకాయల వరకు తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ముందుగానే కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ముందుగా వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఆ తర్వాత మనం ఇందులోకి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత టమోటాస్ని కూడా వేసేసుకుందాము. అన్నీ బాగా కలిసి తొందరగా మగ్గడానికి ఒకసారి బాగా కలుపుకుందాము. కొద్దిసేపు తర్వాత మళ్ళీ ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకోవైపు మనం బుడ్డల్ని వేయించుకుందాము. స్టవ్ వెలిగించి మనం ఇక్కడ పెన్నం పెట్టుకొని దాంట్లో మనము బుడ్డ విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలని వేయించుకుందాము. ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి బాగా మగ్గిపోయినాయి. ఇంకా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని దీన్ని ఆఫ్ చేద్దాం. ఇంకా ఇప్పుడు మనం వీటిని పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకొని పొట్టు తీసేయాలన్నమాట బుడ్డ విత్తనాలు అవి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి, చాలా తొందరగా ఈజీగా పొట్టు అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం బుడ్డల్ని మిక్సీ పట్టుకుందాము. మెత్తగా వచ్చే విధంగా మిక్సీ పట్టుకోవాలి.
చాలామంది చట్నీలను మిక్సీలో వేసుకుంటారు కదా, కానీ రోట్లో దంచితేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. మేము ఈ చట్నీని రోట్లోనే దంచుకుంటాము. ఇప్పుడు మగ్గబెట్టుకున్న ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి అన్నింటినీ రోట్లో వేసుకొని బాగా మెత్తగా అయ్యే విధంగా బాగా దంచుకోవాలన్నమాట. దీంట్లోకి మనం ముందుగానే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడినంతనే యాడ్ చేసుకుంటే, ఎక్కువ యాడ్ చేసుకుంటే చట్నీ టేస్ట్ బాగుండదన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి బుడ్డల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, తక్కువ యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. బుడ్డల పొడి కూడా యాడ్ చేసుకొని బాగా దంచుకోవాలి మనం దీన్ని. బుడ్డల పొడి ఎక్కడా ఉండలు కట్టకుండా ఇలా నీట్గా మొత్తం మిక్స్ అయ్యే విధంగా బాగా దంచుకోవాలి. ఉప్పు ఏమన్నా తక్కువైతే మళ్ళీ ఇంకోసారి వేసుకొని చూసుకోండి. ఇక్కడ మా మమ్మీ టేస్ట్ చూస్తుంది, మొత్తం ఓకే, చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా చట్నీని మనం గిన్నెలోకి తీసుకుంటున్నాం అన్నమాట. కావాల్సిన బుడ్డల చట్నీ రెడీ అయిపోయింది. పల్లీ చట్నీ అన్న బుడ్డల చట్నీ అన్న రెండు ఒకటే, ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
ఇదిగోండి పల్లీ చట్నీ. పల్లీ చట్నీ నేను పూరితో తింటున్నాను. టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. వీడియో చూసారా? ప్రాసెస్ నచ్చిందా? చాలా ఈజీగా ఉంది కదా, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఈ చట్నీని మనం అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అన్ని రకాలుగా అంటే చపాతీస్లోకి తినొచ్చు, రైస్ రైస్ ఐటమ్స్లోకి తినొచ్చు, టిఫిన్స్లోకి తినొచ్చు. సో అందుకోసమే ఈ ఒక్క చట్నీ నేర్చుకుంటే మనం ప్రతిదీ ప్రతి దాంట్లోకి దీన్ని తినొచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు నేర్చుకోండి, నేర్చుకొని ట్రై చేయండి. టేస్ట్ చేసి ఏ విధంగా ఉందో నా కామెంట్ బాక్స్లో తెలపండి. అదే విధంగా నెక్స్ట్ ఏ రకమైన చట్నీలు కావాలన్నా కానీ రెసిపీస్ అయినా కానీ మీరు నా కామెంట్ బాక్స్లో తెలపండి, నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదే విధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainment. Thank you for watching my video. Bye friends.